హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారికి 2025లో జరగబోతున్న శని గ్రహం యొక్క గోచార ఫలితాలు గురించి మనం తెలుసుకోబోతున్నాము. శనీశ్వరుడు మీ యొక్క జన్మరాశి నుంచి మీ యొక్క ద్వితీయ స్థానానికి గోచరించబోతున్నాడు. 2025లో మార్చి నెల 29వ రోజు ఈ ట్రాన్సిట్ అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు 2027 జూన్ నెల 3వ తేదీ వరకు శనీశ్వరుడు మీ యొక్క ద్వితీయ స్థానంలోనే ఉంటాడన్నమాట. మీ యొక్క జన్మ శని అనేది మీకు నివర్తి అవుతూ ఉంది. జన్మ శని ఎప్పుడైతే మీకు నివర్తి అవుతుందో అప్పుడు మీకు వచ్చేసి ఒక స్ట్రెస్ రిలీఫ్ అనేది కలుగుతుంది. మనసులో ఉన్న కన్ఫ్యూషన్స్, అనవసరమైన ఇబ్బందులు, మానసికంగా మీరు ఫేస్ చేస్తున్న కష్టాలు అన్నీ కూడా నివర్తిలోకి వస్తుంది. అయినప్పటికీ కూడా మీరు వచ్చేసి శనీశ్వరుడు ద్వితీయ స్థానానికి గోచరించడం వల్ల మీ యొక్క ధన, కుటుంబ, వాక్కు స్థానాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క కమిట్మెంట్ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క రిలేషన్షిప్ విషయాల్లో మీరు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముందుగా నన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదు, నా కష్టాలను ఎవరు అర్థం చేసుకోవడం లేదు, అది ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కావచ్చు అన్నమాట. వాళ్ళ మీద కొంచెం కోపంగా ఉండటం, మిస్అండర్స్టాండింగ్ రావటం అనేది జరిగి ఉండవచ్చు. ఇకపైన కూడా అటువంటి విషయాలు జరిగేందుకు అవకాశాలు అయితే ఉంది. కానీ ఎవరిని మీరు నిందించడం అనేది సరైనది కాదు. ఎవరిని కూడా మీరు వచ్చేసి బ్లేమ్ చేయకండి, ఎవరిని నిందించవద్దు. ఎందుకంటే మీ టైం అనేది అలా ఉందన్నమాట. మీ యొక్క టైం అలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంది కాబట్టి ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోరు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుని నిదానంగా ఉండటం అభ్యాసం చేయండి. మీ టైంని అర్థం చేసుకోండి. మీరు ఈ టైం అనేది మారుతుందన్న నమ్మకంతో మీరు ఉంటే మీకు తప్పకుండా మీ సమస్య అనేది సాల్వ్ అవుతుంది. రిలేషన్షిప్ విషయాల్లో ఆహార విషయం మీద కొంచెం కాన్షియస్గా ఉండండి. ఎందుకంటే మీరు వచ్చేసి ఆహార విషయం మీద కాన్షియస్గా లేదంటే ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ తినడం వంటివి, ఎక్కువగా కొంచెం హెల్త్ కేర్ తీసుకోకపోతే దానివల్ల మీకు వచ్చేసి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేది వస్తుందన్నమాట. ముఖ్యంగా మీ యొక్క ఆహార విషయాల వల్ల తొందరపడి ఎవరికి కూడా మీరు వచ్చేసి కమిట్మెంట్ ఇవ్వవద్దు. తొందరపాటు నిర్ణయాలను అవాయిడ్ చేసుకోవటం మంచిది. కమిట్మెంట్ ఇచ్చే ముందు బాగా ఆలోచించండి. మీ యొక్క కమిట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంది. ఏదైనా ఒక డెసిషన్స్ తీసుకోవాలంటే మీరు వచ్చేసి ఒక వెల్విషర్ని సంప్రదించి వాళ్ళను మీరు అడిగి ఆలోచనలు తీసుకొని మీరు డెసిషన్స్ తీసుకోవచ్చు అన్నమాట. తొందరగా ఏ నిర్ణయాలు తీసుకోవద్దండి. తొందరగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అలానే ఇన్వెస్ట్మెంట్ విషయాలు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మీ వల్ల బేరబుల్గా ఉంటేనే మీరు వచ్చేసి ఇన్వెస్ట్ చేయండి. అన్బేరబుల్గా ఉండే విషయాలు మీ వల్ల నేను తట్టుకోలేను, లాస్ అయిపోయిందంటే నా లైఫే క్వశ్చన్ మార్క్ అయిపోతుంది అన్నట్టుగా ఉన్నట్టయితే మీరు తప్పకుండా మీరు ఇన్వెస్ట్మెంట్లో మీరు అవాయిడ్ చేసుకోవడం మంచిదన్నమాట. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇదైతే మంచి సమయం అయితే కాదు. ఇక మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉన్న శనిదేవుడు మీ యొక్క షష్టమ స్థానాన్ని చూడటం వల్ల హెల్త్ రిలేటెడ్గా కొంచెం మీరు కాన్షియస్గా ఉండాలి ముందు చెప్పినట్టుగానే. అలానే వృత్తిపరంగా కూడా కొంచెం ప్రెషర్ అనేది ఉంటుంది. సో that మీరు వచ్చేసి ఎప్పుడు కూడా ప్రశాంతంగా నిదానంగా ఉండాలి. ఎందుకంటే యూజువల్గా కుంభరాశి వారు చాలా వేగంగా ఉంటారు. సో ఆ వేగంగా ఉండటం, తొందరగా నిర్ణయాలు తీసుకోవడాన్ని అవాయిడ్ చేసుకోవటం మంచిది. అట్ the same time శనీశ్వరుడు మీకు అష్టమ స్థానాన్ని చూడటం వల్ల మీకు వచ్చేసి లోన్ విషయాలు, అప్పు విషయాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తలు పాటించాలి. తొందరపడి అప్పు తీసుకోవటము వీటిని అవాయిడ్ చేసుకోవడం మంచిదన్నమాట. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇక మీకు వచ్చేసి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మీ యొక్క లాభస్థానాన్ని శనిదేవుడు చూడటం వల్ల ఇది కొన్ని సందర్భాలలో ఆర్థిక విషయాన్ని కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధిని ఇస్తుంది, మీకు ఒక సక్సెస్ ఇస్తుంది అన్నమాట. అనుకోని సమయంలో మీకు సడన్ గా ఒక సక్సెస్ రావటం, ఆర్థికంగా మంచి అభివృద్ధి కలగడం లాంటివి జరుగుతుంది. సో ఇది మీకు వచ్చేసి ఒక 50-50 చాయిస్ అన్నమాట. కొన్ని సందర్భాల్లో మంచి ఫలితాలని, కొన్ని సందర్భాల్లో నెగటివ్ ఎఫెక్ట్స్ ని ఇచ్చేందుకు అవకాశాలు అయితే ఉంది. సో ఓవరాల్ గా మీకు వచ్చేసి ఇయర్ అనేది ఎలా ఉందంటే మీరు కొంచెం నిదానంగా ఉండాలి. తొందరపాటి నిర్ణయాలు, కోపము, అగ్రెషన్ వీటిని తగ్గించుకోవడం మంచిది. రిలేషన్షిప్ విషయాలలో మీరు వచ్చేసి ఎవరు నేను అర్థం చేసుకోవడం లేదని చెప్పేసి మీరు వచ్చేసి కష్టపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క టైం అలా ఉందనేది గ్రహించండి. సో ముందు చెప్పిన విషయాలన్నింటిని మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈజీగా ఏల్నాటి శని ప్రభావం నుంచి మీరు ఈజీగా తప్పించుకోగలుగుతారు. మీకు చెడు ప్రభావాలు అనేది చాలా వరకు తక్కువగానే ఉంటుందన్నమాట. సో కాన్షియస్గా ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.